గవర్నమెంట్ సలహా ప్రకారం వ్యాక్సిన్ ఖచ్చితంగా వేయించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ గొర్రెలకు సీజనల్ వ్యాధులు తొందరగా వస్తాయి. ఈ సీజనల్ వ్యాధులు తగ్గించుకోవాలంటే వ్యాక్సిన్ వేసుకుంటేనే బాగుంటుంది. అందరికీ నమస్తే అండి. మీరు ఎవరైనా సరే గొర్రెల ఫామ్ మెయింటెనెన్స్ చేయాలనుకున్న వారు మీరు ఖచ్చితంగా ఇష్టపూర్వకంగా మెయింటెనెన్స్ చేసినట్టయితే మనకు ఖచ్చితంగా మంచి లాభాలు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది మన తెలంగాణ పిల్ల ఇది. మరి అదేవిధంగా ఇది వచ్చేసి రాజస్థాన్ బ్రీడ్ అజ్మీర్. ఇది అజ్మీర్ బ్రీడ్, దీని తల్లి ఇది. కనుక ఇది మనకు కరెక్ట్ మెయింటెనెన్స్ చేసినట్టయితే మనము ఖచ్చితంగా లాభాలలోకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను చూడండి, కొంతమంది బెడ్ వేస్తే బాగుంటుంది అంటారు, కానీ నేను కింద బెడ్ వేసిన నా గొర్రెలు కూడా నేను సాయంత్రం కొద్దిగా చేతి మేతిస్తా, ఉదయం కొద్దిగా చేయి మేతిస్తా, మధ్యాహ్నం పూట ఒక 4 నుంచి 6 గంటల మధ్యన కొద్దిగా భూమి మీద మేపుతా. మినిమం నేను తక్కువ మెయింటెనెన్స్ చేస్తున్నా. అదేవిధంగా నా దగ్గర ఒక 40 గొర్రెలు నేను తెచ్చిన. ఇప్పుడు నా దగ్గర ఒక 40 పిల్లలు ఉంటాయి, 40 గొర్రెలు ఉంటాయి. నేను పిల్లల్ని మినిమము ఒక 4 నెలల నుంచి 5 నెలల నుంచి 6 నెలల మధ్యలో అమ్మేసుకుంటా ఎక్కువ శాతం. అయితే నేను 4 నెలల నుంచి 6 నెలల మధ్యలో ఎప్పుడైతే అమ్ముతానో ఖచ్చితంగా నేను ఇవేం చేస్తానంటే వీటిని మినిమము ఒక 8 నుంచి 9 వేల మధ్యలో అమ్ముతా. ఎక్కువ శాతం ఒక బ్రీడ్ మాత్రం నేను 4 నెలల నుంచి 5 నెలల మధ్యలో అమ్ముతా. ఒక బ్రీడ్ మాత్రం ఖచ్చితంగా బక్రీద్లో అమ్ముతా. బక్రీద్లో మనం ఎప్పుడైతే అమ్ముతానో నేను అమ్మే ప్రతి పిల్ల కూడా చూడండి, మీరు అవసరం ఉంటే నా గురించి రియాలిటీ తెలుసుకోండి, 12,000 నుంచి 13,000 మధ్యలో అమ్ముతా బక్రీద్కు ఒక పొటేల్, ఒక సంవత్సరం పైన ఉండే పొటేల్. ఎందుకంటే మినిమము దాని వెయిట్ వచ్చేసి నా దగ్గర 18 కేజీలు వస్తుంది ఒక్క 1 ఇయర్లో, 1 ఇయర్ తర్వాత. ఎందుకంటే నేను చేతి మీద ఫీడు చాలా బాగా ఇస్తా. ఇగో ఈ పొడేలు వచ్చేసి మనకు మినిమము ఇది ఒక సంవత్సరం పైన ఒక 2 నెలలు 3 నెలలు ఉంటుంది. ఇది ఈ పిల్ల పోయిన బక్రీద్కి చిన్న పిల్ల గొర్రెల. ఇప్పుడు చూడండి అందువలన నేనేం చేస్తున్నంటే మనం ఇష్టపూర్వకంగా చేయాలి. కొంతమంది నాకు చాలా విమర్శలు చేస్తారు. ఇప్పుడు ఏం విమర్శలు చేస్తారంటే, డైరీ ఫాము మనం గొర్రెల షీప్ మెయింటెనెన్స్ చేసినప్పుడు మీరు తప్పు చెప్తారు సార్, 2 నెలల పిల్ల అంత వెయిట్ రాదు, కాకపోతే 3 నెలల పిల్ల అంత వెయిట్ రాదు అని చెప్తారు. మనం చేయి మేత ఖచ్చితంగా గొర్రెలకు అందించాలి. చేతి మేత ఎప్పుడు నేను ఖచ్చితంగా ఏం చేస్తున్నాను సార్ అంటే, మీకు నేను కందిచున్ని కొద్దిగా పత్తి కల్లి, కొంచెం గోధుమ పౌడరు, కొద్దిగా నేను బైపాస్ ప్రోటీన్ కలిపి ఈ గొర్రెలకు చేతి మేత సాయంకాలం కొద్దిగా అందిస్తా. దాని తర్వాత కొద్దిగా సూపర్ నేపియర్ కట్ చేసి ఎండాకాలంలో అందిస్తా. మరీ ఎండాకాలంలో మరీ మేత బయట లేనప్పుడు కొద్దిగా నేను సైలేజీ కుట్టిని ఖచ్చితంగా గొర్రెలకు కొద్దిగా ఫీడు ఇవ్వడం జరుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, మీరు ఇష్టపూర్వకంగా మెయింటెనెన్స్ మన ఆవుల షెడ్ కంటే కూడా గొర్రెల షెడ్లల్లో లాభాలు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడో ఒకసారి sheep ఫామ్లో మనకు ఖచ్చితంగా మరీ ఎక్కువ నష్టాలు కాకుండా కొద్దిగా గొప్ప ఖచ్చితంగా లాభాలు ఉంటాయి. ఆ షీప్ ఫామ్ కరెక్ట్ మనకు హై లెవెల్లో దూసుకుపోయినట్టయితే, యాక్చువల్గా అయితే కొంతమందికి మనకు ఏమంటారంటే పిల్లలకు ఖచ్చితంగా అండి ఒకటే విజ్ఞప్తి, నెల రోజులకు డివార్మింగ్ ఖచ్చితంగా చేయించాలి. నెల రోజులకు ఒక్కసారి ఖచ్చితంగా గొర్రె పిల్లలకు డివార్మింగ్ చేయించాలి. ఎందుకు చేయించాలంటే మనం భూమి మీద మేపుతున్నప్పుడు ఆ భూమి మీద ఉన్నటువంటి గడ్డి మీద దుమ్ము ధూళి చాలా ఎక్కువ ఉంటుంది. ఆ దుమ్ము ధూళి మేసి ఆ యొక్క లివర్ ఇన్ఫెక్షన్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అందువలన ఖచ్చితంగా మీరు డివార్మింగ్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ఖచ్చితంగా ఎన్నైనా సరే గొర్రెలు ఎన్నుకుంటప్పుడు కరెక్ట్ జాతిని ఎన్నుకోవాలి. గొర్రెలు మనకు చాలా లంబే ఉంచే ఉండాలి, అంటే పొడుగు ఎక్కువగా ఉండాలి. దానివల్ల వాటికి పుట్టేటటువంటి పిల్లలు కూడా చాలా బలంగా పుట్టేటటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అవి మనకు దిగుబడి కూడా పాల దిగుబడి ఎక్కువ ఇస్తాయి. దానివల్ల పిల్లలు కూడా చాలా తొందరగా బలంగా తయారయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. 15 రోజులకి 20 రోజుల తర్వాత కొద్దిగా చేతి మీద పిల్లలకు మనం కొద్దిగా అలవాటు చేసుకున్నట్టయితే అవి కూడా మనకు పిల్లలు కూడా త్వరగా 2 నెలల లోపు మనకు ఒకవేళ అమ్ముకున్నా కూడా 2 నెలలు 3 నెలల్లో అమ్ముకున్నా కూడా ఒక 5 నుంచి 6 వేల మధ్యలో అమ్మేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మార్కెట్లో నడుస్తున్నటువంటి జాతి ఒకటి మాత్రము ఒకటి మార్చేలా జాతి, రెండోది ఒంగోలు జాతి, తర్వాత మహబూబ్నగర్ నుంచి పిల్ల కూడా చాలా బాగుంటుంది. అందువలన మనం ఖచ్చితంగా మహబూబ్నగర్ ప్లస్ అదేవిధంగా ఇక్కడ మనకు వచ్చేసి మార్చేర్ల ప్లస్ నెల్లూరు, ఈ 3 జాతులు ఎంచుకున్నట్టయితే చాలా బాగుంటుంది. మీరు జాతిని ఎంచుకోవడమే కాదు, వాటికి కరెక్ట్ టైంలో ఫీడు, కరెక్ట్ టైంలో డివారింగ్, కరెక్ట్ టైంలో మేత కరెక్ట్ అందించినట్టయితే ఒకసారి చూడండి గొర్రెలు నావి చాలా బాగుంటాయి. మీరు ఒకసారి క్లుప్తంగా చూడండి. ఇది ఎండాకాలం, ఈ టైంలో గొర్రెలు ఎవరివి కానీ ఇంత బాగుండవు. దుమ్ము ధూళి తిని గొర్రెలు బక్కగా ఉంటాయి. ఏ గొర్రెలనైనా తీసుకోరు, ఇది ఈ టైంలో అయినా ఈ టైంలో మా గొర్రెలు చాలా బాగున్నాయి. దయచేసి అందరికీ విజ్ఞప్తి, టైంలో ఫీడ్ ఇచ్చుకోవాలి, కరెక్ట్ టైం మంచి ఫీడ్ ఇవ్వాలి, కరెక్ట్ టైంలో మీరు వాటికి చేతి మీద కొద్దిగా అందించాలి. డీవార్మింగ్ మాత్రం కరెక్ట్ టైంలో వేసుకోవాలి, లివర్ టానిక్ ఇప్పించుకోవాలి. మన గవర్నమెంట్ డాక్టర్ల సలహా ప్రకారము కరెక్ట్ టైంలో టీకాలు వేయించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. మినిమము మనకున్నటువంటి ఒక 40 గొర్రెలకు మినిమము 2 పొటేళ్ళు ఖచ్చితంగా ఉండాలి. నేను కూడా చూడండి, ఒక నెల్లూరు పొటేలు, ఇది నా షెడ్లో పుట్టిందే, ఇది గత సంవత్సరం కూడా లేదు, అదొకటి ప్లస్ ఇదొకటి, ఈ 2 పొటేళ్ళు ఉన్నాయి నాకు 40 గొర్రెల. నా దగ్గర ఒక 4, 5, 6, 7, 8 మేకలు ఉంటాయి. తర్వాత వాటికి పిల్లలు మాత్రం నేను ఖచ్చితంగా అండి సంవత్సరానికి ఒక 40 నుంచి 50 పిల్లలు అమ్ముతున్నా. ఇది మనకు కొన్ని మనం ఇంత కష్టపడ్డా కూడా ఒక 10 పిల్లలు కానీ సంవత్సరంలో ఖచ్చితంగా చనిపోవడం జరుగుతుంది. దానివల్ల మనం నిరుత్సాహపడకుండా ఉత్సాహంతో చేసుకున్నట్టయితే ఖచ్చితంగా గొర్రెల షీప్ ఫామ్ అనేది చాలా బాగుంటుంది.
ఏమన్నా చూసిరా? పిల్లలు చనిపోతున్నాయి కదా, అది ఎందుకు అవుతుంది ఏమన్నా మీకు తెలుసా?
ఖచ్చితంగా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నానండి, మనం పిల్లలు పుట్టిన పిల్లలల్లా మినిమం 100%లో 10% చనిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అవి ఎందుకు చనిపోతున్నాయంటే పిల్లలకు ఈ యొక్క గొర్రెల దగ్గర సరైనటువంటి పాలు లేకపోవడంతో పిల్లలు చిన్న పిల్లలు బయటికి వెళ్తే మట్టి తిని పిల్లలకు లోపల లివర్ ఇన్ఫెక్షన్ ఏర్పడి మొత్తం లోపల ఖరాబ్ అయిపోయి పిల్లలు చనిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఒకటైతే విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరైనా సరే గొర్రెల ఫామ్ మెయింటైన్ చేస్తునే చిన్న పిల్లలకు ఒకటి దగ్గు టానిక్ ఆస్కోరిల్, మనం ఇంట్లో చిన్న పిల్లలకు వాడినటువంటి టానిక్లే నేనైతే యూజ్ చేస్తున్నా. ఒకటి ఆస్కోరిల్ యూజ్ చేస్తున్నా, నేను సర్దికి వచ్చేసి మ్యాక్సా యూజ్ చేస్తున్న పిల్లలకు. కొద్దిగా మనకు ఏమైనా మోషన్స్ అయితే మాత్రం మనం ఆఫ్లాక్సాసిన్ అది ఒక మోషన్ టానిక్ నేను యూజ్ చేస్తున్నా. నేను మన ఇంట్లో చిన్న పిల్లలకు యూజ్ చేసే టానిక్లు మాత్రమే ఈ పిల్లలకు యూజ్ చేస్తున్నా, ఇంజక్షన్లు ఏమి ఇవ్వడం లేదు. అయినా కూడా ఖచ్చితంగా అవి మంచిగా అయ్యేటటువంటి అవకాశం మాత్రం నాకు బాగుంటుంది. ఒకవేళ నేనేమన్నా కొంచెం ఇబ్బంది అయినప్పుడు ఎలక్ట్రాల్ ప్యాకెట్లు చిన్నపిల్లలకు తాపడం జరుగుతుంది.